ఈ నాటకంలో చూపించిన పాత్రలు, సంఘటనలు, సంభాషణలు పూర్తిగా కల్పితమైనవి. ఇవి ఏ వ్యక్తి, గ్రామం, సంఘం లేదా వాస్తవ సంఘటనలను ఉద్దేశించి రూపొందించబడినవి కావు. ఎవరి భావోద్వేగాలను దెబ్బతీయాలనే ఉద్దేశం లేదు. ఇది కేవలం వినోదం మరియు సందేశాత్మక ప్రయోజనాల కోసమే రూపొందించబడింది.
ఇది ఒక చిన్న పల్లెటూరులో ఉన్న రైతు కథండోయ్. రైతు పేరు అంజయ్య. అంజయ్యకి పెద్ద ఆశలేమి లేవండోయ్. ఉన్నది ఇద్దరే ఇద్దరు పిల్లలు. వాళ్ళిద్దరిని సంతోషంగా చూసుకోవటమే అతని ఆనందం. ఇక ఊర్లో ఇతను వచ్చేసి జమీందారండు. ఎక్కువ వడ్డీకి డబ్బులు ఇస్తా ఉంటాడు అప్పుగా ప్రజలందరికీ. ఇక ఏమేమో గ్రామ దేవత అమ్మవారి తల్లండి. ప్రజలు ఏం కోరుకుంటే అది జరిగేటట్టు చూసుకుంటుంది. ఇక వీళ్ళు వచ్చేసి గ్రామంలో ఉన్న వగేరా వగేరా జనం అండి. ఏదో ఒకటి మాట్లాడుకుంటానే ఉంటారు. ఒకరోజు కోడి కోయక ముందులే అంజయ్య పొలానికి వెళ్ళాడండి. ఆ తర్వాత ఏం జరిగిందో మీరు నేను చూసేద్దాం రండి.
యాప పుల్లల చేదు నమిలిందే రామ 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 రామ. తలకు పోసుకుంటే నా నేల తల్లే, అలికి మూసుకుందే ముగ్గు సుక్కల్లే, సద్ది మూటల్లే సగబెట్టుకుందే బాయి గిర్కన పల్లె.
ఏ తెల్ల తెల్లని పాలధారలల్ల పల్లె తెల్లారుతుంటదిరా. గుళ్ళోని గంటలు కాడెట్ల మెడలోన జంటగా మోగుతా ఉంటాయిరా. నాగలి భుజాన పెట్టుకుంటే దోస్తులు చెయ్యేసినట్టేరా.
హలో అన్నా, వచ్చారన్నా?
కొట్టుకోదా పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా. చల్లగాలి మోసుకొచ్చెరా సేను శిలకల ముచ్చట్లు, దారి పొడుగు సెట్ల కొమ్మల రాలుతున్న పూల సప్పట్లు, గట్టి మోపులు కాల్వ కట్టులు, చెమట సుక్కల్లో తడిసిన ఈ మట్టి గంధాల.
సరే, భాష అయిపోయిందిలే. వేస్తున్నారు చిన్నపిల్లలు. వచ్చే అయిపోయిందిలే.
ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు, కొంగులోన దాసి పెట్టి కొడుకుకిచ్చే ప్రేమ వేరు. ఊరు పల్లెటూరు దీని తీరే కన్న కూతురు, కళ్ళ ముందే ఎదుగుతున్న సంబరాల పంట పైరు. ఆ వంద గడపల మందన పల్లె గోడ గట్టని గూడు.
అమ్మా నేలమ్మ తల్లి, నిన్నే నమ్ముకొని బతుకుతున్నాం, నువ్వే మమ్మల్ని రక్షించాలి.
ఓరి అంజయ్యో, ఓరి నీ పోసగాల తెగ కష్టపడిపోతున్నావే. ఈసారైనా దేవుణ్ణి మొరాలకిస్తే బాగుంటుందిరా.
నేను అదే కోరుకుంటున్నాను పెద్దయ్య.
భూమికి పచ్చాని రంగేసినట్టు అమ్మలాల, పంట సేలు పెరగాలి ఓయమ్మలాలో. ఆలి పుస్తెలమ్ముకుని అప్పు తీర్చుకుంటివో, వల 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 ఏడ్చుకుంటూ వలసెల్లిపోతివో. పురుగుల మందే నీకు పెరుగన్న మాయలో. శరవీడి భూతల్లి చెంతకు చేరిందిరో, పంటలు చేతికొస్తే పండుగ చేద్దామురో. భూమికి పచ్చాని, భూమికి పచ్చాని, భూమికి పచ్చాని రంగేసినట్టు పంట సేలు పెరగాలి ఓయమ్మలాలో.
హలో. నాట్లు వేసి వారం రోజులైనా కానీ వానలు పడకపోవటం వల్ల రైతు యొక్క పంట అంతా ఎండిపోయింది.
అయ్యా వరుణ దేవుడా, నేను నీకేం పాపం చేశానయ్యా, నా కడుపులా కొట్టావు?
నీరు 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 రైతు కంట నీరు, చూడనైన చూడరెవ్వరు. గుండెలన్నీ బీడు, ఆశలన్నీ మోడు, ఆదరించు నాథుడెవ్వరు. అన్నదాత గోడు నింగినంటే నేడు, ఆలకించువారు ఎవ్వరు. నీరు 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 రైతు కంట నీరు, చూడనైన చూడరెవ్వరు.
పంట నష్టం రావటం వల్ల రైతు దగ్గర ఉన్న డబ్బులన్నీ అయిపోయాయి. రైతు జమీందారు దగ్గరికి వెళ్ళి కొంత డబ్బు అప్పుగా తెచ్చుకొని మళ్ళీ పంట వేయటం కోసం సిద్ధమయ్యాడు. కానీ జమీందారు తలపొగరుతో ఏమని సమాధానం చెప్పాడు, ఎంత వడ్డీ తీసుకున్నాడో చూసేద్దాం రండి.
ఉండాలయ్యా. ఏందిరా? అప్పుగా ఇస్తారని వచ్చానయ్యా. ఏమిరా, డబ్బులు కావాలా? అవునయ్యా. 5 రూపాయలు వడ్డీ కడతావా? అలాగంటే అలాగయ్యా, మీరే దారి చూపండి. ఇది ఏమన్నా మీ బాబు సొత్తా ఏంది? సంవత్సరం తిరిగే లోపల వడ్డీ కట్టకపోతే మీ ఇల్లు లాక్కుంటాను. సరేనయ్యా.
జమీందారు దగ్గర అప్పుగా తెచ్చుకున్న డబ్బులతో రైతు మళ్ళీ పంట వేయటానికి సిద్ధమయ్యాడు. పంట వేసే ముందల అప్పుగా తెచ్చుకున్న డబ్బులతో మళ్ళీ పంట వేయటం కోసం సిద్ధమయ్యాడు. ఆ పంట వేయటం కోసం ముందలగా తన ఊరి గ్రామ దేవత అయిన అమ్మవారికి దండం పెట్టుకోవడానికి వెళ్ళాడు. ఆ తర్వాత పంట వేసి ఏం చేశాడో చూసేద్దాం రండి.
అమ్మా, నిన్ను నమ్ముకొని ఈసారి పంట వేస్తున్నా, నువ్వే మమ్మల్ని క్షేమంగా చూడాలి.
భాయ్ నవమాన్ బాబాయ్ ఎవరుగా.
దొంగ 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 వచ్చిన డబ్బులు తెచ్చుకెళ్ళాడు. దొంగ దొంగ దొంగ. అమ్మ అమ్మవారి తల్లి, డబ్బులు వచ్చినట్టే వచ్చి దొంగలు దోచుకెళ్లారు. ఇలా చేస్తే ఎలాగమ్మా? ఇంక నేను ఎందుకు బతకాలి?
ఎందుకురా? ఏమైంది? నేనున్నాగా, భయపడకు.
ఏమైందా?
మా డబ్బులు వచ్చినట్టే వచ్చి దొంగలు దోచుకెళ్ళిపోయారు.
ఈ మాత్రం దానికే రాయితో కొట్టుకుంటావా?
మరి ఏం చేయాలమ్మా?
నేను నిన్ను పరీక్షించా, ఈ పరీక్షనే తట్టుకోలేకపోతే భవిష్యత్తులో ఎట్ట బతుకుతావురా? ఇంకా వెళ్ళు, అంతే శుభమే జరిగిద్ది.
అమ్మవారేది? అమ్మవారేది? చదవండ్రా. Click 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 click.
ఒరే అంజయ్య, బయటికి రారా, బయటికి రారా.
దండాలయ్యా, దండాలయ్యా. సంవత్సరం తిరిగింది, నా వడ్డీ ఏదిరా?
అంకుల్, మా నాన్నని ఎందుకు కొడుతున్నారు?
అయ్యా కట్టేస్తానయ్యా. నువ్వు కట్టేదేందిరా? నీ ఇల్లు తాళాలేసి నేను తీసుకుంటున్నాను.
నాన్న, వాళ్ళు మనల్ని కొట్టి ఎందుకు మన ఇల్లు లాక్కున్నారు?
ఏం లేదులే నాన్న.
నాన్న, ఆకలేస్తుంది.
సరే, ఏమన్నా తిందాం రండి.
అమ్మవారి అనుగ్రహంతో రైతు మళ్ళీ పంటని వేశాడు. ఈ సంవత్సరం పంటలో రైతుకి మరింత దిగుబడి వచ్చి లాభాలు రెట్టింపుగా వచ్చాయి. ఆ రెట్టింపుగా వచ్చిన లాభాన్ని జమీందారుకి ఇవ్వాల్సిన అప్పుని ఇచ్చేసి తన ఇల్లును లాక్కునే సందృశ్యం ఇప్పుడు చూడబోతున్నాము. కానీ ఇక్కడ ఒక హఠాత్ పరిణామం జరిగింది. అత్యాశకు పోయిన అన్న పేలబాకండి, అన్న ఆగండి. అత్యాశకు పోయిన జమీందారు అతనికి వచ్చిన డబ్బులని అనుభవించలేకపోయాడు. ఎందుకంటే జమీందారు అత్యాశ వల్ల, ఆశ ఎక్కువ అవ్వటం వల్ల మంచానికే పరిమితమైపోయాడు.
జమీందారుగా, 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 ఈ డబ్బుల కోసమే కదా నన్ను చిత్రహింసలు పెట్టిన ఇల్లు లాక్కున్నావు. తీసుకో, నా ఇంటి తాళాలు ఇవ్వండి. నాన్న, ఇవాళ మనం ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా?
ఏమో తెలియదు నాన్న.
మన ఇల్లు మనకి తిరిగి వచ్చేసింది.
ఆ ఇల్లు వచ్చేసిందా?
చూశారు కదా ఈ కథని. అత్యాశకు పోయిన జమీందారు మంచానికి పరిమితం అయిపోయి అతనుకున్న డబ్బులని అనుభవించలేకపోయాడు. కానీ జీవితం అంతా శ్రమించి కష్టపడి తన చెవటని తవట నీరుని భూమి మీద చిందించి కష్టపడి పంట పండించి 3 సంవత్సరాలు ఇబ్బందుల్లో ఉన్న రైతు కష్టపడి పంట పండించి అతని అప్పులన్నీ తీర్చుకొని అతని సొంతింటిని కూడా అతను తిరిగి రప్పించుకొని అతని పిల్లల యొక్క భవిష్యత్తుని ఎలా చిక్కదిద్దుకున్నాడో ఈ కథ నీతి ఏంటంటే, పెద్దలు ఊరికే అనలేదు, కష్టే ఫలి అని. అదే ఈ కథ నీతి.
ఇప్పుడు రైతు సంతోషంగా ఆనందంగా పండగ చేసుకోబోతున్నాడు. సంక్రాంతి పండగ రైతు ఇంట్లో ఇప్పుడు మొదలైంది. ఇప్పుడే కాదు, ఆగండి, ఆగండి.
ఆనందాలే వెల్లువైతే కళ్ళలోన, అనురాగాలే నిండిపోవా గుండెలోన. ఆనందాలే వెల్లువైతే కళ్ళలోన, అనురాగాలే నిండిపోవా గుండెలోన.
మమతల మాలలు తెచ్చి ఆ కలతలని చెరిపేసి ముంగిట ముగ్గులు పెట్టి గొబ్బెమ్మల కొలువే చేసి.
మనమంతా చేరి ఆడి పాడే వేళ సంక్రాంతి పండుగ చేద్దామా, సన్నాయి పాటలు విందామా. సంక్రాంతి పండుగ చేద్దామా, సన్నాయి పాటలు విందామా. డోలి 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 రే, డోలి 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 రే.